ఎవరు తట్టుకోలేకపోతున్నారో, ఎవరు ఫ్రస్ట్రేషన్కు గురవుతుందో తెలంగాణ ప్రజలు, జూబ్లీ హిల్స్ ప్రజలు చూస్తూనే ఉన్నారు.
ఏం చెప్తారు దీన్ని?
ఓడిపోతున్నా అనే ఫ్రస్ట్రేషన్లో ఆకు రౌడీ లెక్క, అడ్డా రౌడీ లెక్క మాట్లాడుతున్నాడు నవీన్ యాదవ్ అనే క్యాండిడేటు. గల్లీలో తిరగనీయము, ఇంట్లకు శవాలను కూడా బోనీయం అనేసి వార్నింగ్ ఇస్తున్నాడు. ఎవరికి ఇస్తున్నారు వార్నింగ్? మేము జూబ్లీ హిల్స్ గడ్డ మీదనే ఉన్నాం. తెలంగాణ కోసం ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా పోరాడిన బిడ్డలం మేము. బాపు కేసీఆర్ గారి సైనికులం. తెలంగాణ తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇంటి పార్టీ మాది. మాకు ఓట్లు అడిగే నైతిక హక్కు ఉన్నది, అర్హత ఉన్నది. మేము అభివృద్ధి చేసినాం. మీరేం చేసిండ్రని ఓడిపోతున్నా అనే ఫ్రస్ట్రేషన్లోనే ఈ విధంగా మాట్లాడుతున్నాడు.
అంటే మంత్రులందరూ వచ్చి టికానా చేసినటువంటి సందర్భం చూస్తారు కాక.
అంటే మంత్రులందరూ వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల పనులు వదిలేసిండ్రు. వరదలు వచ్చి, మేంతా వచ్చి వడ్లు కొట్టుకపోయినా, వరి కొట్టుకపోయినా, మొక్కజొన్న పంట నాశనం అయిపోయినా, రైతులు రోడ్ల మీద పడ్డా కూడా వాళ్ళకి ఏ సంబంధాలు లేదు. ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గంలో 5 ఎకరాల పంట పొలము నీళ్ల పాలైందనేసి ఒక రైతు, మహిళా రైతు ఏడవడం జరిగింది. పొన్నం ప్రభాకర్ గారు వచ్చేమో జూబ్లీ హిల్స్ గల్లీ గల్లీకి నవీన్ యాదవ్కు ఓట్లు వేయమని తిరుగుతున్నాడు.
అంటే ఒక రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీ గత 10 ఏళ్లలో కూడా చేసింది ఏం లేదు, మళ్ళీ ఎట్లా మీరు వచ్చి మమ్మల్ని ఎట్లా ఓట్లు అడుగుతారని చెప్పేసి అడుగుతున్నటువంటి సందర్భం, దానికి ఏం చెప్తారు?
ఆయన ఏం చేసిందో చెప్తా. బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్లల్లా హైదరాబాదుకు జూబ్లీ హిల్స్కు ఏం చేసిందో నాకు చెప్పే ధైర్యం దమ్మున్నది. రహమత్ నగర్ డివిజన్ల 30 లక్షల లీటర్ల వాటర్ రిజర్వాయర్ను కట్టించినాం. రహమత్ నగర్ డివిజన్ల అంబేద్కర్ స్టడీ సెంటర్ను కట్టించినాం. వెంగళరావు నగర్ల 900 కోట్ల రూపాయలతోటి 1000 పడకల చెస్ట్ హాస్పిటల్ని మల్టీనేషనల్ హాస్పిటల్గా తీర్చిదిద్దినాము. రహమత్ నగర్ డివిజన్ల ఫంక్షన్ హాల్ కట్టించినాం. రహమత్ నగర్ డివిజన్ల 240 డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కట్టించినాం. 150 మందికి ఇండ్లను పంచినాము. రహమత్ నగర్ డివిజన్లో ఉన్న ముస్లిం సోదరులకు, మైనార్టీ సోదరిమణులకు అందరికీ కూడా గురుకుల పాఠశాలలు పెట్టి.